విదేశాయి జిల్లా కదిరి నియోజకవర్గం అభివృద్ధికి టీడీపీ నాయకులు కార్యకర్తలు సహకరించాలని కదిరి శాసన సభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు కదరి పట్టణం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో కదిరి ఎమ్మెల్యే ప్రసంగించారు ప్రజలందరూ తన మీద నమ్మకంతో ప్రజలు ఓటు వేసి గెలిపించడంతో తనపై మరింత బాధ్యత పెరిగిందని తెలిపారు రానున్న రోజులలో కదిరిని అభివృద్ధి బాటలో నడిపిస్తానని తెలియజేశారు ఈ సమావేశంలో కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు మేము ఆశించింది అది కాదు మేము ఆశించిన దాంట్లో ఇప్పటి వరకు స్వామి దేవస్థానానికి చేస్తుండేది పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మాత్రము తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 పా శాతం చేయాల్సిన మీద ఉందని చెప్పేసి కూడా ఈ తెలియజేస్తా ఉన్నాను అందుకు మాకు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంటుంది ఒక పెద్ద ఆలోచనతో ముందుకు పోతున్నాను మీరందరూ కూడా కార్యకర్తలు కూడా నన్ను ఈసారి పనిచేయడానికి అనుమతించాల మీరు చిన్న చిన్న వర్గాలతో ఇబ్బంది పెట్టడం మీ జీవితంలో కానీ మీ కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి కష్టానికి పార్టీ నాయకత్వం అండగా ఉంటుంది వాస్తవమే మీరు ఎరగండి ఆ పోస్ట్ ఉంటేనే మీ ఇంట్లో అన్నం అనగదు పోస్ట్ లేకపోయినా మీకు ఏదో ఒక రకంగా కాబట్టి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా కాబట్టి కార్యోన్ముఖులు కట్టి ముందుకు పోదాం కలిసి నడుద్దాం వేదిక మీద ఉన్నటువంటి అనుభవంతులైనటువంటి నాయకులు ఉన్నారు బీజేపీ పార్టీ సహాయ సహకారాలు కూడా తీసుకుంటాం జనసేన పార్టీ సహాయ సహకారాలు వాళ్ళ శక్తిని కూడా మనలతో పాటు కూడగట్టుకుందాం భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కదిలిని తీర్చిదిద్దుతామని చెప్పేసి తీర్చిదిద్దడానికి మీరు అందరూ కూడా నాతో పాటు నడవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా బయటకు వచ్చేసి ప్రతి ఒక్కరిని పలకరించేటువంటి కార్యక్రమం చేస్తా ఎక్కడ టోకుడా పోలీసుల ప్రమేయం ఉండే రకంగా మన ప్రవర్తన ఉండద్దు అందరూ కూడా మా ఇంట్లో కార్యక్రమం ఇది నాకు అటువంటి అవకాశం రాదు ఎందుకంటే మామూలుగా శుభ కార్యక్రమాలు చేయాలంటే ఇంట్లో పిల్లలు ఎవరో అటువంటిది లేదు కాబట్టి మీ అందరినీ పిలిచి మిమ్మల్ని పూట అడ్డం పెట్టేసి మా ఇంట్లో కార్యక్రమంగా మిమ్మల్ని ఆహ్వానం మనస్ఫూర్తిగా ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మనిషికి మనసుకు ఈ వేదిక మీద నుంచి పేరు పేరున నమస్కారాలు తెలుపుతుంటూ మీ ప్రేమలు ఎప్పటికీ ఇదే రకంగా చూడగొట్టేసి కూడా మేము కూడా తెలియజేసుకుంటూ దయచేసి తోపులాడం కానీ